అందరికి నమస్కారం. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ప్యూర్ బనారస్ టిష్యూ శారీస్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫాలింగ్, ఎంత క్వాలిటీ ఉందనేది జస్ట్ మీకు ఇలాగా వీడియోలో చూస్తే అర్థమైపోతుందండి. అటువంటి కలెక్షన్ చాలా రోజుల తర్వాత మనకైతే స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఈ కంపెనీ నుంచి వచ్చేటటువంటి స్టాక్ అండి. And each and every sari సూపర్గా ఉంటుంది. యాక్చువల్గా లైవ్ చేద్దామని చెప్పేసి నేనైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. కాకపోతే లైవ్ కంటే ముందు ఒక వీడియో చేసి పెట్టేద్దామని చెప్పేసి మళ్ళీ వీడియోలోకి అయితే వచ్చేస్తున్నాను. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్, మిస్ అయితే చేసుకోవద్దు. వాంటింగ్ ఉంటే మాత్రం ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. And each and every sari trust చేసి తీసుకోండి. 100% మీకు నచ్చింది, నచ్చకపోతే నాది గ్యారంటీ. అటువంటి శారీస్ కలర్ కుక్కుటు. సో అటువంటి శారీస్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే మనకి బ్యూటిఫుల్ కలెక్షనే, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, అలా ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చరికి ఫుల్ ఫాలింగ్ అండి, ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్. అసలు ఫ్యాబ్రిక్ చూడండి, సమ్మర్లో ఒక రోజంతా మీరు వేర్ చేసిన విసుగు చిరాకు ఉండదు. అండ్ శారీ అసలు ఇప్పడానికి ఇష్టపడరు, అటువంటి కలెక్షన్ అనమాట. So beautiful beautiful pure original మనకి టిష్యూ శారీ అండి. సో మనకి సూపర్ ఉంటే ఉంది, లైట్ వెయిట్లో వస్తుంది, చక్కగా సాఫ్ట్ జరీలో అయితే వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ క్వాలిటీ అనేది టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. 630 వస్తుంది కటింగ్ అనేది, 6.5 వస్తుంది, 630 కూడా కాదు, 6.5. మీరు 6 ఫీట్ హైట్ ఉన్నా కూడా బరాబర్ సరిపోతుందండి. ఇది కట్టు చెంగు and also blouse, Dola style of blouse అయితే ఇచ్చారు. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి 1499 అండి. 1499కి ఇంత బ్యూటిఫుల్ ప్యూర్ బనారస్ టిష్యూ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఎప్పుడు చెప్తాను, ఒక్క టిష్యూ శారీ చాలండి మీకు ఇంత గ్రాండ్ లుక్ ఇవ్వడానికి. ఓకేనా? చాలా బాగుందండి కలెక్షన్, మిస్ అయితే చేసుకోకుండా తీసేసుకోండి. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే ఒక్కసారి నేను చూపించేస్తాను రఫ్గా. సో పెసర కలర్ అండి, ఇది వచ్చేసరికి మనకి మష్రూమ్ క్రేప్ అండి, మష్రూమ్ క్రేప్. సో చాలా బాగుంది, సెల్ఫ్ చెక్కడ్ విత్ జరీ బోర్డర్ అండి, మష్రూమ్ క్రేప్. అండ్ అనకూడదు కానీ ఇది ఒక 300 గ్రామ్స్ వెయిట్ కూడా లేదనమాట, ఒక 300 కూడా ఉండదు వెయిట్, అంత లైట్ వెయిట్ ఉంది sari. And self jacquard with zari buttis అండి, సాఫ్ట్ జరీలో సూపర్గా ఉంది మీకు శారీ. ఈచ్ వన్ శారీ 1499 అండి. ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళు అసలు ఆలోచించకుండా తీసుకోండి. ఆనియన్ కలర్ అసలు చూసారా అసలు ఎంత బాగుంది ఆనియన్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. సెల్ఫ్ జకాడు విత్ మనకి ఏంటంటే జరీ బుట్టీస్ సెల్ఫ్ జకాడు. బట్ ఏంటంటే ఇది వితౌట్ బ్లౌజ్లో అయితే వచ్చిందండి. సో దీని ప్రైస్ 1350 అండి, 1350 వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. సో 1350 మనకి ఉల్లిపొట్టు కలర్ వస్తుంది. అండ్ క్లాత్ కూడా చూడండి, అండ్ కలర్ కూడా చూడండి, కలర్ అయితే షేడ్ వచ్చింది అనమాట. And beautiful golden yellow colour అండి. అండ్ బ్యూటిఫుల్ శారీ. అండ్ హల్దీలకి అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతుందండి 100%. అందరూ జనరల్గా కట్టేది కాదు, మనకి ఏదైనా నైట్ పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా గ్రాండ్ లుక్ వస్తాయి. ఈచ్ వన్ శారీ 1499 అండి, 1499. అండ్ ఇది కూడా మీకు గోల్డెన్ ఎల్లోనేనండి, మంచి బ్యూటిఫుల్ గోల్డెన్ ఎల్లో, ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్నటువంటి ఎల్లో. దీనికి కూడా నో బ్లౌజ్ అయితే వచ్చింది. 1350 అండి, 1350. ఈ శారీ ప్రైస్ ఆల్సో 1350.
ఇన్ కేస్ కాంట్రాస్ట్ ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఇది చూడండి, మంచి రూబీ పింక్, రూబీ రెడ్ అంటారు కదా, సో ఆ కలరు. అండ్ మీరు ఫోన్లో చూస్తే ఎట్లా అర్థమవుతుందో నాకు తెలీదు, రియల్గా అయితే పింకిష్ రెడ్ అండి. చాలా బాగుంటుంది శారీ కలర్ కానీ క్లాత్ కానీ. ఇన్ కేస్ ఒక పెళ్లిలో మీరు పెళ్లి కూతురికి వేర్ చేసినా కూడా నార్మల్ రకం ఏదో 1000 రూపాయలు 2000 రకంలా ఉండదు. ఎందుకంటే ఈ saris price minimum 4 to 5K range of sari. And sari కూడా మీకు కింద జంగిల్ థీమ్ ఆఫ్ శారీ అండి. అండ్ కింద బార్డర్ కూడా చక్కగా జంగిల్ థీమ్ అయితే వచ్చింది. అండ్ చూడండి క్లాత్ కూడా మీరు ఒక్కసారి గమనించవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి శారీస్. దట్టు మనకి లైట్ వెయిట్లో అయితే ఉన్నాయి. ఇది వచ్చరికి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చరికి డోలా స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఈ మాదిరి వస్తుంది. దీని ప్రైసింగ్ ఆల్సో 1499 అండి, 1499. సేమ్ ఇదే ప్యాటర్న్లో బ్లూ కలర్ అండి. 100% ఈ శారీ తీసుకోండి, మీరు 200% దిల్ ఖుష్ అవుతారు. అట్లాంటి కలర్ అనమాట. ఫోన్కి ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా లుక్ అయితే బ్యూటిఫుల్ కలర్ అండి. పర్సనల్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా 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 బాగుంటుంది కలర్ అనేది. And one more beautiful sari అండి, మంచి ఆరెంజ్ కలర్ సెల్ఫ్ జకార్డ్ అయితే ఇచ్చారు. ఈ శారీ టిష్యూ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. కంచి బోర్డర్స్తో చాలా అద్భుతంగా ఉన్నాయి చీరలు. ప్రతి చీర రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చరికి పక్కా లక్స్ గ్రీన్ కలర్ అండి, పక్కా లక్స్ గ్రీన్ కలర్. అండ్ ఈ కలర్కి వీడియోలో చూపిస్తున్న కలర్కి సంబంధం ఏమీ లేదండి. సో ట్రస్ట్ చేసి తీసుకోండి. ఈ కలర్ కూడా 100% మీకు 200% నచ్చి తీరుతుంది. నేను చెప్తున్నానండి, 100కి 200% నచ్చి తీరుతుంది అనమాట మీకు అటువంటి కలర్. ఈచ్ వన్ శారీ 1499. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. పింకిష్ రెడ్ అండి, ఇది కూడా రెడ్ కూడా కాదు, మరూన్ కూడా కాదు, పింకిష్ రెడ్. అంటే రెడ్లోనే కొంచెం పింక్ మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. చాలా ఎలిగెంట్గా ఉందండి శారీ అనేది, చాలా బ్రైడల్ లుక్ అయితే వస్తుంది. 1499, 1499. ఇవేంటంటే అతి చిన్న సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి saris. And beautiful pastel colour అండి, ఎంత బాగుందండి శారీ అసలు. దీని మీద కలర్ మీకు తెలిసిపోతుంది, వాళ్ళ కలర్ అనేది ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. సో మంచి కలర్ అండి. And quality also best quality అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, ఒకటే చెప్తాను నేను. ఎందుకంటే నాకు తెలుసు దీని వాల్యూ అండి, క్వాలిటీ ఎలా ఉంటుంది, అండ్ ప్రజెంట్ మార్కెట్లో ఎంత టైట్ నడుస్తుంది కూడా తెలుసు. అండ్ వాయిలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి, కింద కూడా జరీ అనేది సాఫ్ట్గా వచ్చింది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి మీకు 1499. And one more beautiful pink అండి, ఇది పింక్ కలర్. సో మంచి మెజంతా పింక్ అండి, చాలా టెంప్టింగ్ పింక్ అనమాట. చాలా బాగుంటుంది పింక్ అనేది, మంచి పింక్ అంటే సో మీకు ఓవర్గా ఉండదు, పింక్ కూడా ఓవర్గా అనిపించదు అనమాట. సో చాలా బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. పల్లూస్ కూడా రిచ్ పల్లూస్ వచ్చాయి. ప్రతి చీర లైట్ వెయిట్ అనండి, ఈచ్ అండ్ ఎవ్రీ శారీ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది మీకు.
ఓకేనా? And one more beautiful sari అండి, పేస్టల్ కలర్లో. ఇది ప్యూర్ కొరియన్ క్రేప్ అండి. దీని ప్రైస్ ఆల్సో 1499. ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్లీ క్రేప్ అనమాట. బ్లౌజ్ అనేది బుటీ స్టైల్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వీవ్ అయితే ఇలా వస్తుంది. కొరియన్ క్రేప్ అంటారండి. దీని ప్రైసింగ్ ఆల్సో 1499. అండ్ దీనిలో టూ డిజైన్స్ అయితే ఉన్నాయి, టూ శారీస్ అనమాట. ఒకటేమో పింక్ కలర్ అండి, మంచి గులాం పింక్, ఒకటేమో పేస్టల్ బ్లూ. 1499. తొందర రారు. యాక్చువల్గా ఈ శారీ మీ అందరికి గుర్తుందా? లాస్ట్ టైం ఇందులో క్రీమ్ కలర్ పెడితే నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అయితే వచ్చాయి, గుర్తుంది కదా? సేమ్ క్వాలిటీ, సేమ్ శారీ. ఆ శారీ కట్టుకున్నాం, ఎంత మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు మనకి, చాలాసార్లు చెప్పారు. మంచి చంద్రకాంతం కలర్ అండి. అండ్ చీర అయితే చాలా బాగుంది. అండ్ క్రేప్ అండ్ టిష్యూ అనమాట, crepe with tissue. And quality అయితే చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్లో వచ్చిందండి, విత్ బ్లౌజ్లోనే వచ్చిందిలేండి, బ్లౌజ్ ఉంది. సో 1499 అండి, 1499. అయ్యా, నాకు ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది, రియల్గా చాలా బాగుంది. ఫోన్ కంటే కూడా రియల్గా బాగుంది కలరు. సో 1499. అండ్ మంచి లావెండర్ కలర్ అండి. ఒక్కసారి మీరు చూసినట్టయితే క్లాత్ జిగ్జాగ్ ప్యాటర్న్తో అదిరిపోయింది కదా. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. జస్ట్ మీరు ఇమాజిన్ చేసుకోండి, ఈ క్వాలిటీని చూస్తే మీకు తెలిసిపోతుంది. కొన్ని కొన్ని క్వాలిటీల గురించి మనం అసలు చెప్పక్కర్లేదండి. ఏంటంటే తక్కువ రేటుకు ఈ బార్డర్లో చూసారా, కొంచెం వేవ్ డిఫెక్ట్ లాగా ఇచ్చారు. ఈ కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఉండదు. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి 1499 అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ రస్ట్ కలర్, మంచి రస్ట్ కలర్తో, బ్రిక్ కలర్తో అయితే ఎండ్ అయితే చేసేస్తున్నాను. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. And beautiful colours and beautiful కాంబినేషన్స్తో మీకు ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.